Hi friends, welcome to Karthikeya ladies fashion tailor. ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్లోకి అయితే వెళ్ళిపోదాము.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చూడండి, కొత్తగా నేర్చుకునే వారికైతే ఈ అంచు పీస్ ఉంది చూడండి. ఈ అంచు పీస్ అనేది మనకి ఆపోజిట్లో ఉండాలన్నమాట. ఇదిగోండి, ఇలా జాయింట్ వైపు ఉంది కదా, ఇది మన వైపుకి ఉంచుకోవాలన్నమాట. ఒక 1 మీటర్ క్లాత్ తోటి మనం ఈరోజు అయితే బ్లౌజ్ అనేది లైనింగ్ పీస్ అనేది కట్ చేసేసుకుంటున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇలా ఎల్ స్కేల్ కనుక మీ దగ్గర ఉంటే మటుకు ఇంకా బ్లౌజులు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఈ విధంగా క్రాస్ అనేది తీసేసుకోండి, మీకు స్ట్రైట్గా అయితే వస్తుంది. ఖచ్చితంగా కొత్తగా నేర్చుకున్న మీకు తొందరగా టైలరింగ్ అనేది రావాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఇలాంటి ఎల్ స్కేల్ అనేది ఉండాలి. తర్వాత వచ్చేసి మీ దగ్గర ఇలాంటి కరువు స్కేల్ కనుక ఉంటే మీరు టైలరింగ్లో అనేది తొందరగా సక్సెస్ అవుతారనమాట. ఇప్పుడు కటింగ్ అనేది చేసేసుకుందాం. ఇలా క్రాస్ అనేది తీసేసుకోండి. నడుం పట్టీ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు క్రాస్ పీస్ అనేది ఈ విధంగా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకున్నాం. ఇప్పుడు నడుము లూజును బట్టి బ్లౌజ్లో నడుము లూజు అంటే ఏ విధంగా తీసుకోవాలి అనేది ఈ విధంగా బ్లౌజ్ని వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా వేసేసుకొని ఇలా సమానంగా మధ్యలో గ్యాప్ ఉంటుంది, మధ్యలో గ్యాప్ అనేది ఉంటుంది మనకి. సేమ్ ఇదే వాళ్ళు ఆది బ్లౌజ్ ఇచ్చేసి సేమ్ ఇలానే పెట్టమంటే మనకి గ్యాప్ అనేది మనకి సంబంధం లేదనమాట. మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఫిట్టింగ్లో అనేది మీకు కరెక్ట్గా ఫిట్టింగ్ వీడియో కూడా మీకు కరెక్ట్గా చూపిస్తానన్నమాట. ఇదిగోండి, సగానికి మడిచేసుకొని ఫస్ట్ వచ్చేసి ఇలా ఇది అసలు అన్నమాట. ఖర్చు బ్యాక్ డాట్స్ కోసం ఒక 1 ఇంచు, సైడ్ ఖర్చు కోసం అయితే ఒక 2 ఇంచెస్ ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి ఫ్రెండ్స్. ఇది first of all main important అనమాట. ఇప్పుడు బ్లౌజ్ తీసేసుకొని బ్లౌజ్ బ్యాక్ డాట్స్ ఉన్నాయి కదా, ఈ బ్యాక్ డాట్స్కి మధ్యలో సగానికి షోల్డర్ సగానికి ఈ విధంగా మడిచేసేయండి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఆల్రెడీ మనం ఖర్చు అనేది ఇచ్చేస్తాం. ఇక్కడి నుంచి బ్యాక్ పార్ట్ పొడవు అనేది ఎక్కడికి వచ్చిందో ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు ఈ ఎల్ స్కేల్ ఉంది కదా, ఈ ఎల్ స్కేల్ తోటి ఈ విధంగా మనకి లైనింగ్కి స్ట్రైట్గా రావాలి. అప్పుడే మనకి లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది అనమాట. ఇదండి, ఈ విధంగా నేను 2 గీతలు అనేది తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది ఖర్చు అనమాట. మెయిన్ అనేది మనకి ఈ పాయింట్ మాత్రమే, ఈ రెండో లైన్ ఉంది కదా అది మాత్రమే, తర్వాత చెప్తాను. చూడండి, ఫస్ట్ వచ్చేసి ఒక బాక్స్ టైప్లో అనేది ఖచ్చితంగా మనకి ఈ బాక్స్లోనే రావాలన్నమాట. ఈ బాక్స్లోనే మనకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది వచ్చేస్తుంది.
ఓకే, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి ఫ్రెండ్స్. తర్వాత ఇలా సగానికి మడిచేసుకొని వీపు ఎంత పొడవు, కింద ఖర్చు అనేది వదిలేసేయండి. వీపు ఎంత పొడవు ఉంది ఇది అసలు. ఓకే, ఖర్చు కోసం పై వైపుకి ఒక పావించ్ అనేది సరిపోతుంది అనమాట. ఎందుకంటే మనం పైపింగ్ అనేది వేసుకుంటాం కాబట్టి ఇంతైతే సరిపోతుంది. ఇప్పుడు కరెక్ట్గా ఆది బ్లౌజ్లో నెక్ అనేది ఎలా ఉందో సేమ్ అదే విధంగా రావాలి అంటే నేను చూపించిన విధంగా బ్యాక్ పార్ట్ అనేది సమానంగా ఈ బ్లౌజుని సమానంగా ఈ విధంగా మడిచేసుకోండి కరెక్ట్గా. ఓకే, ఈ చూడండి ఈ ఫ్రంట్ పార్ట్ అనేది లోపలికి ఈ విధంగా మడిచేసుకుంటే మనకి నెక్ అనేది ఎంత డీప్ ఉంది ఎంత వెడల్పు ఉంది అనేది తెలిసిపోతుంది. చూడండి ఈ రెండో లైన్ ఉంది చూడండి, ఈ రెండో లైన్కి ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని మనకి కరెక్ట్ ఇదండి, ఇలా నెక్ అనేది కరెక్ట్గా పెట్టేసుకోవాలన్నమాట. చూడండి ఇలా నెక్ మనకి ఈ రెండో లైన్కి టచ్ అవ్వాలన్నమాట కరెక్ట్గా. ఇలా నీట్గా పెట్టేసుకోవాలి. ఇది అసలు మనకి, ఇది అసలు ఖర్చుకు మాత్రం యువతలకి మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఓకే, ఇప్పుడు చూడండి షోల్డర్ ఇక్కడి నుంచి ఈ షోల్డర్ కుట్టు ఉంది చూడండి, ఆ కుట్టు వరకు ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఖర్చుకి అవతల వైపుకు మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలన్నమాట. ఇలా చూడండి ఈ షోల్డర్ అనేది మనకి కరెక్ట్గా వచ్చింది. అటుపక్క ఇటుపక్క ఖర్చు అనమాట. తర్వాత నడుం దగ్గర నుంచి ఈ చంకలో కుట్టుంది చూడండి, అక్కడికి ఒక మార్కింగ్. ఓకే, పై వైపుకి ఖర్చుకు మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఇప్పుడు స్కేల్ తోటి ఒక బాక్స్ టైపులో అయితే గీసుకుందాం. చూడండి ఈ విధంగా ఒక బాక్స్ టైపులో. అలాగే నెక్కు ఫస్ట్ లైన్ ఉంది చూడండి, ఈ ఫస్ట్ లైన్కి ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు టేప్ తీసుకోండి.
టేప్ తీసుకొని చంక డౌన్ కోసం 1.25కి మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఇలా కరువు స్కేల్ కనుక ఉంటే మీకు ఇంకా ఈజీ అనమాట. ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇది మాత్రం మనం ఖర్చుకు తీసుకున్నాం కదా, ఇలా ఒక స్ట్రైట్గా లైన్ అనేది గీసుకోవాలి. ఇదిగోండి రౌండ్ అనేది ఈ విధంగా కరువు మనం పెద్దవాళ్ళైతే కొంచెం ఏడ వరకు అనేది చూడండి, పెద్దవాళ్ళకైతే రౌండ్ అనేది ఈ విధంగా తీసుకుంటాం. ఓకే, కొంచెం అంటే ఒక చిన్న సైజు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం ఈ విధంగా కొంచెం ఏజ్ తక్కువ ఉండి ఎలాంటి డీప్ నెక్ అయినా వాడుకుంటారు అనే వాళ్ళకి మాత్రం ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఇప్పుడు నీట్గా ఓకే ఈ విధంగా కట్ చేసేసుకుందాం. షోల్డర్కి సగానికి మడిచేసుకోండి. కరెక్ట్గా ఈ అంచు అనేది కరెక్ట్గా ఉండాలన్నమాట, అప్పుడే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎందుకండి బయటికి రాలేదు, లోపలికి పోలేదు, కరెక్ట్గా ఈ మడత వచ్చేస్తే మనకి కరెక్ట్గా షోల్డర్కి మార్కింగ్ అనేది వచ్చేస్తుంది. మనకి ఎన్ని ఇంచులు, ఒక 4 ఇంచులు అనేది ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి ఇలా క్రాస్గా. ఇద్దండి ఆమ్ రౌండ్ అనేది చెక్ చేసుకుందాం. ఇక్కడి నుంచి రెండో లైన్ దగ్గర నుంచి ఇదండి ఇక్కడి నుంచి కరెక్ట్గా వచ్చింది. ఇదండి మీకు చూపిస్తాను ఇక్కడి నుంచి. ఓకే, ఈ విధంగా చెక్ చేసుకోండి. ఫస్ట్ హ్యాండ్స్ అనేది ఎక్కడ దాకా వస్తుంది, ఖర్చు అనేది ఎంత ఉంటుంది అనేది. లేకపోతే ఒకసారి ఈ విధంగా పెట్టేసుకోండి.
ఇక్కడికి వచ్చింది, ఇది ఖర్చు అన్నమాట. ఇలా ఎల్ స్కేల్ తోటి ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. చూడండి, మనం ఎప్పుడు కూడా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ మాత్రమే హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో అస్సలు మెజర్మెంట్ అనేది తీసుకోకూడదు. మనం ఎప్పుడైతే ఫ్రంట్ పార్ట్ తీసుకుంటామో అటు సైడ్ మాత్రం లోతు తీసుకుంటాం కాబట్టి పర్ఫెక్ట్గా రాదనమాట. ఎప్పుడు కూడా కట్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ మాత్రమే మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలన్నమాట. ఇదండి, ఫస్ట్ వచ్చేసి లూజ్కి మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. హ్యాండ్ పొడవు ఎంత ఉంది చూడండి, హ్యాండ్ పొడవు ఇది అసలు ఖర్చుకి పైవైపుకి మార్కింగ్ ఇచ్చేసేయాలి. అలాగే చంకలో కుట్టు దగ్గరికి ఒక మార్కింగు, ఖర్చుకి పైవైపుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయాలి. ఓకే, ఇలా స్ట్రైట్గా లైన్ అనేది గీసుకోవాలి. మీకు చాలా సింపుల్ మెథడ్లో మీకు చూపిస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసుకోండి మనకి ఆమ్ రౌండ్ అనేది ఎంత వెడల్పు ఉందని. ఇక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. లూజ్ దగ్గర నుంచి చంక వరకు ఒక మార్కింగ్, ఏ విధంగా ఖర్చుకి ఒక 2 ఇంచులు మార్కింగ్ అనేది ఇచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక 1 ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసి మనం హ్యాండ్ లోత్ అనేది ఎంత పర్ఫెక్ట్గా ఇలా లోతు కాదు, సారీ అండి, హ్యాండ్ కర్రు అనేది ఎంత పర్ఫెక్ట్గా తిప్పుకుంటే అంత పర్ఫెక్ట్గా మనకు బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ వస్తుంది అనమాట. కొన్ని బ్లౌజుల్లో చంకల్లో ముడతలు అనేది వస్తాయి. ఆ చంకల్లో ముడతలు ఎందుకు వస్తాయి? మన హ్యాండ్ కనుక కరెక్ట్గా తీసుకోకపోతే ఖచ్చితంగా చంకల్లో ముడతలు అనేది వస్తాయి అన్నమాట. ఇదొక పాయింట్. కొత్తగా నేర్చుకునేటప్పుడు ఈ కర్రు తిరగడం బాగా నేర్చుకోవాలన్నమాట. ఇప్పుడు నీట్గా కట్ చేసేసుకుందాం. ఇక్కడ టక్స్, ఇక్కడ కూడా టక్స్ ఇచ్చేసేయండి. ఓకే, హ్యాండ్స్ అయిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేసుకునేటప్పుడు ఈ అంచు పీసులు ఉంటాయి చూడండి, ఇవి మాత్రం మన వైపుకి పెట్టేసుకోవాలి. ఈ విధంగా మన వైపుకి ఈ విధంగా నీట్గా వేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఆధారంతో ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. అది ఏ విధంగా, ఫస్ట్ మనకి బ్లౌజులో క్రాస్ పీసా, ఇది క్రాసా స్ట్రైట్ కటింగ్ అనేది తెలియాలి. స్ట్రైట్ కటింగ్ అంటే ఇదండి, ఇది ఈ బ్లౌజ్ వచ్చేసి మనం క్రాస్ కటింగ్ అంటే ఎలా ఉండాలి అనేది నేను చూపిస్తాను. ఇలా సాగదీస్తే చూడండి మధ్యలో ముడత అనేది వస్తుంది. ఇలా గనక వస్తే ఇది క్రాస్ కటింగ్ అనమాట. స్ట్రైట్ కటింగ్ అంటే ఏంటంటే మీకు చెప్తాను చూడండి. స్ట్రైట్ కటింగ్ అంటే ఇలా సాగదీస్తే సాగదనమాట. బ్యాక్ పార్ట్లో ఎలా ఉంది ఇదిగోండి, స్ట్రైట్గా మనకి లైన్ అనేది వచ్చేసింది. ఇలా గనక ఎప్పుడైతే వస్తుందో అది స్ట్రైట్ కటింగ్ అనమాట. ఇది క్రాస్ కటింగ్ కాబట్టి ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది నేను చూపించిన విధంగా ఈ విధంగా పెట్టేసుకొని ఇలా ఒక 2 ఇంచులు అనేది మడిచేసుకోవాలి. ఈ విధంగా మడిచేసుకోకపోయినా పర్లేదండి, అలాగే మనకి క్లాత్ అయితే ఎలాగో ఉంది కాబట్టి ఇలానే పెట్టేసుకొని మనం మార్కింగ్ అనేది ఇచ్చేసేయచ్చు. నేనైతే ఖచ్చితంగా మడత అనేది వేస్తానండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా ఉందో అదే విధంగా చూడండి, కరెక్ట్గా ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్లో ఖర్చు అనేది వదిలేసాం కదా, ఈ ఖర్చు ఫ్రంట్ పార్ట్లో కూడా ఈ విధంగా డ్రా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా డ్రా చేసుకున్నాం. తర్వాత ఆది బ్లౌజ్ తీసేసుకోండి. ఫస్ట్ వచ్చేసి ఆది బ్లౌజులో మనం ఏ పక్క మెజర్మెంట్ తీసుకోవాలనేది చాలామందికి కొత్తగా నేర్చుకునే వారికి డౌట్ వస్తుంది. ఉక్సులు పట్టీ ఉంటుంది చూడండి, ఈ ఉక్సులు పట్టీ వైపు నుంచి ఈ షోల్డర్ ఉంది కదా, షోల్డర్ కుట్టు, ఈ షోల్డర్ కుట్టు అనేది ఇక్కడికి రావాలి. మనం ఇది ఖర్చు అనమాట. కుట్టు అనేది ఇక్కడ వేసుకుంటాము. ఈ కుట్టు అనేది ఇక్కడ టచ్ అయ్యేటట్టు ఈ విధంగా పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు నెక్ అనేది ఎంత ఉంది ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. బ్లౌజ్ని కరెక్ట్గా లైనింగ్ అనేది తిప్పేసుకోవాలి. మనం కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకుంటే నెక్ అనేది వచ్చేసింది అన్నమాట. ఇదండి, ఇది అసలు ఖర్చు మాత్రం పై వైపుకి పావించ్ అనేది పెట్టేస్తాను అన్నమాట. ఇప్పుడు తీసేసేయండి. ఇలా ఇప్పుడు కరువు స్కేల్ తోటి ఇలా ఒక రౌండ్ అనేది గీసుకున్నాం. ఈ విధంగా గీసేసుకున్నాం. తర్వాత ఆది బ్లౌజ్ తీసేసుకోండి. మనం స్టిచ్చింగ్ చేసుకుంటే నెక్ పైపింగ్ వేస్తాం కదా, స్టిచ్చింగ్ చేసుకుంటే ఇక్కడికి వస్తుంది అనమాట కుట్టు అనేది. ఇక్కడి నుంచి ఈ షేప్ పట్టి ఉంది చూడండి, కుట్టు షేప్ పట్టి జాయింట్ చేస్తాం కదా, అక్కడికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఈ మధ్యలో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, షేప్ పట్టి జాయింట్ కోసం ఒక హాఫ్ ఇంచు, ఈ విధంగా 1 ఇంచు ఖర్చు అనేది తీసుకోవాలన్నమాట. తర్వాత చూడండి, మన ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది ఏ విధంగా కొలుచుకోవాలి, చాలామందికి వచ్చే డౌట్ అనేది ఇదే అన్నమాట. మనకి ఎప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అద్దినట్టు కుదురుతుందో మనకి ఫిట్టింగ్ కూడా అంతే కరెక్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఈ పొడవు ఏ విధంగా కొలుచుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా అయితే నేను చెప్తానండి. చూడండి, బ్యాక్ పార్ట్ అనేది సేమ్ ఇదే విధంగా వేసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా వేసేసుకోండి. ఓకే, ఈ ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్ చూడండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి మధ్యలో ఒక ఫింగర్ అనేది పెట్టేసుకున్నా. ఈ రెండిటిని మడిచేసుకోండి, బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని ఈ రెండిటిని మడిచేసుకుంటే ఇదిగోండి కరెక్ట్గా మనకి ఎంత వస్తుందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడి నుంచి ఒక ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్కి ఒక 1 ఇంచు అవతల నుంచి ఈ విధంగా పెట్టేసుకొని చూడండి, స్ట్రైట్గా ఈ షోల్డర్కి స్ట్రైట్గా ఈ విధంగా రావాలన్నమాట. ఓకే, ఇది అసలు ఖర్చుకి యువతలకి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయాలి ఈ విధంగా. తర్వాత వచ్చేసి ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్లో ఖర్చు అనేది ఇచ్చేసాం. ఇక్కడి నుంచి చంక కుట్టుంది చూడండి, అక్కడి నుంచి ఈ షేప్ పట్టి కుట్టుంది కదా, అక్కడికి ఒక మార్కింగ్. తర్వాత ఖర్చు కోసం కింది వైపుకి మార్కింగ్ అనేది ఇచ్చేస్తాం. ఈ మూడు డాట్ని కలిపేసుకుందాం. ఎందుకంటే ఈ మూడు డాట్ని కలిపేసుకుందాం ఇలా. ఇదండి, మనకి చేతి వాటం అనేది కరెక్ట్గా తిరగాలండి. అది అలవాటు అవ్వాలే ఫస్ట్ వచ్చేసి మనకి స్టార్టింగ్లోనే రాదనమాట. మీరు ఎంత ట్రై చేస్తే అంత అలవాటు అవుతుంది అనమాట. మీరు ఒట్టిగా పేపర్ మీదైనా పెట్టుకొని ఒక రౌండ్ గీసుకోవడము, ఇలా కర్రు తిప్పేసుకోవడము, మనం హ్యాండ్ కర్రు అనేది ఏ విధంగా తిప్పేసుకోవనేది అదంతా మనం ఒకసారి ట్రై చేయాలన్నమాట. మనం గీసి ముక్కతోటి ట్రై చేస్తూ ఉంటే మనకి కరెక్ట్గా హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. మెయిన్ ఇంపార్టెంట్ హ్యాండ్ కర్రు తీయడము, ఇలాంటి షేపులు తీయడము, ఇలాంటి నెక్కులు గీసుకోవడము, ఇలాగా గీసుకోవడము అనేది కరెక్ట్గా తెలిసి ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ టర్నింగ్లో మూలలో కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి.
ఈ మూలలో అంటే ఎలా తెలుసుకోవాలి అంటే దీనికి దీనికి మధ్యలో అన్నమాట. ఈ చంక వెడల్పుకి మధ్యలో మీరైతే చెక్ చేసుకోండి. నేను ఎక్కువగా రెగ్యులర్గా కుట్టుతుంటాను కాబట్టి నాకు కొంచెం ఒక ఐడియా అనేది ఉందన్నమాట. ఇలా క్రాస్గా దీంట్లోకి కలవాలి, దీంట్లోకి కలవాలి. ఇలా ఫ్రంట్ లోత్ అనేది తీసుకోవాలి. మీకు చంకల్లో ఎక్కడ ముడతలు రాదు. నేను చూపించిన ఈ విధంగా కనుక మీరు లోతు తీసుకుంటే అస్సలు ముడత రావన్నమాట. ఇప్పుడు నీట్గా కట్ చేసేసుకుందాం. మనకి చేతి వాటం ఎటు ఉంటే అటు క్లాత్ అనేది తిప్పేసుకుంటే మనకి కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదండి, ఈ విధంగా కట్ చేసేసుకున్నాం. చూడండి, ఇప్పుడు ఆది బ్లౌజ్లో ఉన్నట్టు పర్ఫెక్ట్గా కటింగ్ షేప్ అనేది ఏ విధంగా తీసుకోవాలనేది ఈ వీడియోలో నేను చెప్తానండి. ఇదిగోండి, ఇక్కడ మనం ఉక్సులు పట్టి కాజాల పట్టి కోసం అయితే మార్కింగ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు అనేది పెట్టేసుకున్నాం. ఇక్కడ నుంచి ఆది బ్లౌజ్లో చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో ఒకసారి అయితే కొలుచుకోవాలి. ఉక్సులు పట్టి కాజాల పట్టి ఖర్చు వదిలేసుకొని ఇక్కడికి వచ్చింది. కరెక్ట్గా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో మనం రివర్స్ చేసేసుకొని డాట్ వెడల్పు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం చేసే పొరపాట్లు అనేది ఇవేనండి. మనం కరెక్ట్గా ఎప్పుడైతే కొలుచుకుంటామో అప్పుడే పర్ఫెక్ట్గా మనకి షేప్ అనేది కరెక్ట్గా నిలిచిపోద్ది అనమాట. 1.25 ఇంచ్ అనేది వచ్చిందనమాట. 1.25 ఇంచ్ అంటే 1.25కి ఒక మార్కింగు, 2.5కి ఒక మార్కింగు. ఇలా డాట్ పొడవు మనం షేప్ పట్టి జాయింట్ చేస్తాం కాబట్టి కొంచెం ఖర్చు అనేది వదిలేసుకోవాలి. డాట్ పొడవు అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి కొలుచుకుందాం. కింద ఖర్చుకు వదిలేసుకొని కరెక్ట్గా ఇక్కడికి వచ్చిందనమాట. ఇక్కడికి మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి.
ఇలా క్రాస్గా గీసేసుకున్నా చూడండి. ఇప్పుడు ఆది బ్లౌజులో చంక అక్క షేప్ అనేది చంక దగ్గరికి వెళ్ళిపోతుంది అక్క, అది ఏ విధంగా కట్ చేసుకోవాలి? మీరు చేసినట్టే నేను కట్ చేస్తున్నాను, మీరు కట్ చేసినట్టే అంటున్నారు. అది మీరు ఇప్పుడు చూడండి ఒకసారి నేను ఏ విధంగా మార్కింగ్ అనేది తీసుకుంటున్నాను, మీరు చెక్ చేసుకోండి. ఇక్కడ మనం ఖర్చు అనేది ఉక్సులు పట్టి కాజాల పట్టీకి ఖర్చు అనమాట. ఇలా స్ట్రైట్గా ఖర్చు అనేది వస్తుంది అనమాట. ఇక్కడి నుంచి ఇక్కడికి కొలుచుకోండి, మనకి ఎంతవరకు వచ్చిందో ఒకసారి కొలుచుకోండి. ఇదండి, ఇలా మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఓకే, ఇలా మార్కింగ్ ఇచ్చేసి